brsv Kakatiya university తీవ్రంగా ఖండిస్తుంది. ఎందుకంటే పూటకో పార్టీ మాట్లాడే వ్యక్తి ఇలా కేటీ రామన్న గారి దిష్టిబొమ్మను దగ్నం చేయగానే పెద్ద నాయకత్వం అయిపోతుంది అనుకున్నారు. ఇలా ఏ గ్రామాన్ని పోయినా ప్రచారంలో 12 రోజుల నుంచి మా బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కూడా, విద్యార్థి నాయకులు అందరం కూడా వివిధ కాలేజీలు, విలేజ్లు, మండల కేటార్లు ఎక్కడ తిరిగినా కూడా బ్రహ్మరథం పడతారు. ఎందుకంటే మా అభ్యర్థి ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక విద్యావంతుడు, ఒక నిజమైన విద్యార్థి ఏదైతే కూడా బిట్స్ చదువుకొని విదేశంలో ఉద్యోగాలు చేసి కూడా ప్రజాసేవ చేయకపోవడం కూడా సొంత ప్రాంతానికి రావడం జరిగింది. వాళ్ళను ఇవాళ మండలికి పంపించే చరిత్ర మన తెలంగాణ ప్రాంతానికి ఉన్నది. గతంలో దిలీప్ కుమార్ సార్ గారు, తర్వాత రామచంద్రరావు గారు, తర్వాత పల్లా రాజేశ్వరరెడ్డి గారు, ఎస్ఎన్ రాజన్ గారు, తర్వాత పల్లా రాజేశ్వరరెడ్డి గారు కూడా గతంలో ఇక్కడ పట్టభద్రులు, మేధావులు, టీచర్లు అందరూ కూడా ఎన్నుకొని అలా చట్టసభ పంపించారు. 2 సార్లు పంపించారు. అదేవిధంగా కంపేర్ చేసే సందర్భంలో ఈ మేధావులకు ఇచ్చే భారత రాజ్యాంగ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన విధంగా ఏదైతే కూడా మేధావులను, ప్రొఫెసర్, డాక్టర్లను, కొంత వ్యక్తులకు కూడా చట్టసభలు పంపాలంటే ఇలాంటి మేధావులకు, పట్టభద్రులకు అనేది ఒక సపరేట్ ఎమ్మెల్సీ అనేది ఉంటుంది. దానికోసం ఇలా ఒక మేధావికి, ఒక విద్యావంతునికి కంపేర్ చేసే సందర్భాలు చెప్పింది తప్ప ఇక్కడ ఈ ప్రాంతంలో కాకతీయ ఉస్మానియా చదివిన వాళ్ళ గురించి కాదు. దయచేసి ఇక్కడ ఉన్న ఈ ప్రాంతంలో ఉన్న పట్టభద్రులు ఎవరు కూడా మానవతా రాయ్ మాటలు నమ్మద్దు. దయచేసి కూడా ఎవరిని ఉద్దేశించి కానీ ktr కానీ బీఆర్ఎస్ పార్టీ కూడా ఎక్కడ లేదు. దయచేసి ఇవాళ ఫస్ట్ ప్రియారిటీ ఓటుతోటి మన రాకేష్ అన్నను గెలవబోతాడు. దాని ఏదో మాట చేసేది ఉన్నారు. ఏ చిన్నపాటి మీరు నిరుద్యోగులు పట్టభద్రులు రెచ్చగొట్టే విధంగా ఒక మాట మాట్లాడిన మాత్రం ఇక్కడ ఈ ప్రాంతంలో ఎవరు నీ మాటలు నమ్మరు, ఆ పార్టీని నమ్మరు. 420 పార్టీ 6 హామీలు ఇచ్చి కూడా ఎవరు కూడా గ్యారంటీ ఇచ్చి కూడా ఇంతవరకు అమలు చేస్తలేరు. కాబట్టి ఆడ దింపుడుగా లాశంతో ఒక ఇవాళ మానవతా రాయ్ యొక్క మాట అనగా కూడా ఎక్కడ ఏ ప్రజలు కానీ పట్టభద్రులు కానీ ఎక్కడ కూడా ఆయన మాటలు వినే పరిస్థితి లేదు. దయచేసి అందరు కూడా ఇవాళ ఈ నెల 27వ తారీఖు జరగబోయే ఎమ్మెల్సీ ఎన్నికల్లో అందరూ కూడా భారీ మెజార్టీ తోటి ఫస్ట్ ప్రియారిటీ చేసి రాకేష్ అన్న గెలిపించాల్సిందిగా kakatiya university brsv కోరుతుంది.
నిన్న వరంగల్లో కేటీ రామారావు గారు మరి తీన్మార్ మల్లయ్యను పల్లి బఠానీ అని చెప్పి మాట్లాడడం కానీ, లేదంటే భారత రాష్ట్ర సమితి అభ్యర్థి enugula rakesh reddy గారు బిట్స్ పిలానీలో చదివిండు, ప్రభుత్వ యూనివర్సిటీలో చదివిన వాళ్ళు మరి పనికిరాని వాళ్ళు అనేటువంటి విషయంలో మరి ఉస్మానియా నిరుద్యోగుల సంఘం నాయకుడు మానవతా రాయ్ మరి ఈరోజు కేటీ రామారావు గారి దిష్టిబొమ్మ దహనం చేయడాన్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత దేశ విదేశాల నుండి మరి లక్షలాది కోట్లాది రూపాయల మరి పెట్టుబడులను, పారిశ్రామికవేత్తలను ఈ యొక్క రాష్ట్రానికి ఆహ్వానించి ఇక్కడ లక్షలాది ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో కీలక పాత్ర వహించినటువంటి IT శాఖ మాజీ IT శాఖ మంత్రులు కేటీ రామారావు గారిని నిజంగా మరి ఈ విధంగా నిందించడము, ఈ యొక్క దిష్టిబొమ్మ దహనం చేయడము ఇది మంచి పద్ధతి కాదని మరి kakatiya university టీఆర్ఎస్వి విభాగం పక్షాన మేము ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మరి వరంగల్ జిల్లాలో దాదాపు మరి 1300 ఎకరాల భూమిని సేకరించి ఇక్కడ ఒక కాకతీయ మెగా టెక్స్టైల్ పార్కు ఏర్పాటు చేయడంలో మరి పరకాల మాజీ శాసనసభ్యులు ధర్మారెడ్డి గారి నేతృత్వంలో జరిగినటువంటి అంత పెద్ద భారీ ప్రాజెక్టును మరి కేటీ రామారావు గారు మరి ఒక మంచి మంచి నిర్ణయం తీసుకొని మరి దీనికి ఒక ఈ టెక్స్టైల్ నిర్మాణానికి మరి పునాదులు వేసినటువంటి విషయం మానవతరాయికి తెలియదా అని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. వాస్తవంగా బిట్స్ పిలానీ లాంటి ఒక హయ్యర్ అంటే ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి విశ్వవిద్యాలయంలో చదువుకున్నటువంటి వ్యక్తి ప్రజాసేవ నిమగ్నమై ప్రజాసేవ చేయాలని చెప్పేసి ఈరోజు ఈ యొక్క గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఉన్నాడు. అంటే అంత ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మరి ప్రజాపాలన ప్రజాసేవ చేయాలని వచ్చాడు తప్ప మరి బిట్స్ పిలానీ వారు వేరే కాదు, ప్రభుత్వ విశ్వవిద్యాలయంలో చదివిన వాళ్ళు తక్కువ కాదు అనేది అసలైనటువంటి అభిప్రాయం.